ప్రియ శ్రోతలు, యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనము అంటుంది, కనికరము చూపనివాడు కనికరము లేని తీర్పు పొందుతాడు. కనికరము తీర్పును మించి అతిశయపడుతుంది. కనికరము గలవారు ధన్యులు. జీవితంలో మనము ఆధ్యాత్మిక విలువలు పాటించాలి. కృషి మనది, విజయం దేవుడిచ్చింది. విశ్వాసం మనది, కృప దేవునిది. ధనధాన్యములు కలిగిన వారు దేవుని గృహ నిర్వాహకులు. అంతా తమదే అని విర్రవీగితే అది స్వామి ద్రోహం అవుతుంది. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి ఆరో వచనం వరకు దేవుడే మనలను హెచ్చిస్తాడు. విధేయులకు దీవెనలు. పట్టణంలో పొలంలో దీవెనలు. గర్భఫలము, భూఫలము, పాడి పంటలు సమృద్ధిగా ప్రాప్తిస్తాయి. రాకపోకలలో ఆశీర్వాదాలు. అయితే దురాశల వలన అనేక దుష్ఫలితాలు కలుగుతాయి. ప్రకటన మూడవ అధ్యాయము పదిహేడవ వచనము, నేను ధనవంతుణ్ణి, ధనవృద్ధి చేసుకున్నాను, నాకేమి కొదవలేదని విర్రవీగే వారి గురించి ప్రభు అంటాడు, నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గుడ్డివాడవు, దిగంబరుడవు. లవొదికయ చెడ్డ మాదిరిని గుర్తించండి. ధనికులారా జాగ్రత్త, మీ మీదికి ఉపద్రవం ముంచుకొని వస్తుంది. ధనం చెడిపోతుంది, వస్త్రాలు చిమ్మట కొట్టి పాడైపోతాయి. మీ బంగారము వెండి తుప్పిపట్టిపోతున్నాయి. అన్యాయార్జితమైన మీ విత్తం చెడు విత్తనం. వధ దినమున కొవ్వు పట్టిన మీ హృదయాలకు శ్రమ. ఒంటె సూది బెజ్జంలో దూరటం దుర్లభం. ధనాపేక్ష ధనగర్వం గలవాడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం అంత దుర్లభమని ప్రభువు చెప్పాడు. రెండు కొరింథీ ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప ఎలాంటిదో మనకు తెలుసు. ఆయన ధనవంతుడైయుండి మనము ఆయన దారిద్ర్యము వలన ధనవంతులము కావాలనని మన నిమిత్తమే దరిద్రుడు అయ్యాడు. మన సొంత పనులు చేసుకుంటాము సరే, ఇతరులకు కూడా పనిచేసి పెట్టాలి. పరోపకారము కోసమే మనము ఉన్నాము. యేసుక్రీస్తు దేవునితో సమానుడు అంటే ఆధిక్యత ఆయన తగ్గింపును బట్టి పోయేది కాదు. తనను తానే ఆయన రిక్తునిగా చేసుకున్నాడు. తనను తాను తగ్గించుకున్నాడు. దేవుని బిడ్డలు తగ్గించుకుంటే వారి ఆధిక్యత పోయేది కాదు. అందరినీ మించిపోవాలి అనే తపన మంచిది కాదు. అనేక మందికి మేలు చేస్తాను, కీడు చెయ్యను అనే మనస్తత్వం దేవుని దృష్టిలో ఘనత. ధనికులకు బీదలకు మధ్య సంఘర్షణ ప్రభువుకు గిట్టదు. ధనవంతుడు లాజరుకు సోదరుడై కష్ట సుఖాలలో అతనికి అండగా నిలబడాలి. లేకపోతే ధనవంతుడు తన నరకాన్ని తానే కల్పించుకున్నవాడైతాడు. ధనం మన ఆధ్యాత్మిక విలువలను నాశం చేసేటట్లయితే అట్టి ధనం మనకు వద్దు. సత్యం కోసం నిలిచే ధనికులు పేదలను ప్రేమిస్తారు. ధనాపేక్షలో అన్ని రకాల కీడు నిక్షిప్తమై ఉంది. ఒకటి తిమోతి ఆరవ అధ్యాయము పదవ వచనము. ఇది మనకు గొప్ప హెచ్చరిక. కొందరు ధనాశాపరులై విశ్వాసము నుండి తొలగిపోయి ఆత్మహత్యకు పూనుకున్నారు. నానా బాధలతో వారు ప్రాణాలు కూడా కోల్పోయారు. అందుకే మనకు ప్రభువు హెచ్చరిక చేస్తున్నాడు. మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వరకు ఆస్తి యందు నమ్మకమున్నవారు దేవుని యందు నమ్మకముంచరు అని అర్థం. ఆస్తి గలవాడు ఆస్తినే దేవుడు అనుకుంటే ఆస్తికుడే. అబ్రహాము ఆస్తిపరుడే, కానీ అతడు దేవుని యందు విశ్వాసముంచిన నీతిపరుడే. యోబు ఆస్తిపరుడే, కానీ అతడు దేవుని యందు విశ్వాసముంచిన నీతిమంతుడు. అరిమతయియ యోసేపు ధనవంతుడే, కానీ అతనికి ధనం కాదు, దేవుడు ముఖ్యం. దేవుడు లేని ధనికులు నిత్యత్వంలో నరకయాతన పడాల్సి వస్తుంది. యుగ సమాప్తి వరకు సదాకాలము యేసు నాతో ఉన్నాడు అనే వాస్తవమే మనకు గొప్ప ఆస్తి. మనము దేవునికి విశ్వసనీయులం. లోకమును జయించిన విజయమే మన విశ్వాసము. ఇక్కడ మన విశ్వాసమే పరలోకంలో మనం విజేతలము అనే గుర్తింపు. ప్రభువు ప్రకటన గ్రంథంలో విజేతలకు బహుమానాలు ఇచ్చాడు. ఆ విజేతలందరూ విశ్వాసులే. జీవవృక్ష ఫలాలు, మన్నా, పరలోక సింహాసనం మీద కూర్చునే హక్కు మొదలైన ఆధిక్యాలు ఎన్నో విశ్వసనీయులైన వారికి లభిస్తాయి. ప్రియ శ్రోతలు, ప్రభువు పట్ల ప్రేమ, సంపూర్ణ విధేయత గలవారే పరలోక వారసులు, పరలోక వారసులు, క్రీస్తుతో సహవారసులు.